ఏంటండి టేపు తాడు ఎందుకు తీసుకొచ్చారు?
ఈ టేప్ ఏంటంటే సరికొత్త గేమ్ ఒకటి ఆడబోతున్నాం.
అవునా?
అదేంటంటే ఈ తాడు ఇందులో పెట్టేసి తాడు ముడేసి ఉంది, ముడి లేకుండా టేప్ అనేది బయటకు వచ్చేయాలి.
ఎట్లా? ముడి విప్ ముడి విప్ ఓకే, ముడి విప్పకుండా టేప్ బయటకు వచ్చేయాలి.
ముడి విప్పకుండా టేప్ బయటకు వచ్చేయాలి.
ఓకే సరే, ఆడతాం, సరేనా? Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారంతా? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఇంతవరకు మా ఛానల్ని మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు ధన్యవాదాలు. ఇంకా మమ్మల్ని ముందుకు తీసుకెళ్తారని మీ మీద నమ్మకంతో మేము వీడియో చేస్తున్నాం. ప్లీజ్ లైక్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి, ఓకేనా? ఇప్పుడు ఫుడ్ ఛాలెంజ్ ఏంటంటే మా వారు చెప్తారు.
ఫ్రెండ్స్, ఇప్పుడు సరికొత్త ఫుడ్ ఛాలెంజ్ మీరెప్పుడు కనివిని ఎరుగరు. ఏంటంటే అది క్యారెట్ బిర్యానీ.
అబ్బో, ఎస్, క్యారెట్ బిర్యానీ, పెరుగు చట్నీ,
ఇది నిపుణ క్యారెట్ బిర్యానీతో పెరుగు చట్నీ.
అలాగే ఇంకా ఇదేంటి
అలాగే మధ్యలో ఇది గేమ్. ఈ గేమ్ ఏంటంటే ఈ తాడులో నుంచి టేప్ వచ్చేయాలి.
ఒక గేమ్ ఉందా? అంటే ముడి విప్పకుండా టేప్ బయటకు వచ్చేసేయాలి.
ముడి విప్పకుండా తాడిలా వేస్తాము, తాడు మధ్యలో ఇది పెడతాము, ముడిప్పకుండా టేప్ అనేది బయటికి రావాలి.
ఓకే డన్, ఓకేనా? Ready, one two three start.
చేసినందుకు చాలా చాలా thanks. ఎందుకంటే
Okay, thank you.
ఇప్పుడు తినేద్దాం.
రెడీ, స్టార్ట్ చేసేస్తున్నాము, ఓకేనా? జీడిపప్పు కూడా వేసిన. ఎలా ఉందండి?
సూపర్. కాజు కూడా వేస్తే బాగుండు. మా షార్ట్ వీడియోలు చూస్తే లాంగ్ వీడియోలు చూడండి బాగా. ఫుడ్ ఛాలెంజ్ లాంగ్ వీడియోలు అంటే ఆఫీసులు చేయవచ్చు. మా వాళ్ళు షాక్ అయిపోతారు ఆఫీసులో.
ఏంటిదా?
నువ్వు తెలుసు, నేను గెలిపావు.
ఏంది ఎప్పుడైపోయింది? ఎప్పుడైపోయిందండి?
ఆహాహాహా.
వామ్మో, ఎప్పుడైపోయిందో. నేను ఎందుకు ఇంత లేటు?
మా వాళ్ళందరూ వీడియోలు చేయడానికి టైం ఏడో దొరుకుతుంది అంటున్నారు. ఎనిమిది గంటల వరకు ఏం నోటు ఎప్పుడు వెళ్తావు, ఎప్పుడు చేస్తావు?
ఏ నాకు జీడిపప్పు వచ్చింది. ముచ్చటగా మూడోది
నాకు చాలా వచ్చినాయి.
వేసింది చేసింది నువ్వే కదా.
అలా నేను వేసుకోలేదు, మాటలుగా అయ్యో వచ్చేసింది.
ఏమో
నాకు వాటర్ తాగటంలోనే అయిపోతుంది.
ఇంకా నేను ముందే తాగేసా వాటర్.
అవునా?
వాటర్ తాగితే ఏం తింటారు అంటుండే చూసిరా. దీన్ని హిందీలో కూడా పిలుస్తారు క్యారీ it carry cabbage అట్లా.
అవునా? చలి పెడుతుందా? కొంచెం ఏసీ సౌండ్ వస్తుంది, ఇబ్బంది పడతారేమో.
కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్.
నాది కొంచెమే ఉంది.
మరి ఇప్పుడు తాగుతావా?
చేసేది అదే
వేసే ఉండను, ఇంకా
కొంచెం
ఉండని కూల్ అవుతుంది. ఉంచు ఉంచు, మళ్ళీ లేటర్ మళ్ళీ వేయాలి కదా, కూల్ అయింది అనుకో. ఇంకా
మాట్లాడండి, మాట్లాడండి మీరు, నాకు ఇంకా అవ్వలేదు.
ఫ్రెండ్స్ మా ఛానల్ ఏం ఎలాగే సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks. మా షార్ట్ వీడియోస్ని ఎలాగైతే ఫాలో అవుతున్నారో లాంగ్ వీడియోస్ కూడా అలాగే చూడండి. ఫుడ్ వీడియోస్ కూడా అయితే మరొక ఫుడ్ ఛాలెంజ్తో మళ్ళీ వస్తాం మీ దగ్గరికి సరికొత్తగా. ఈ క్యారెట్ బిర్యానీ అయితే చాలా చాలా బాగుంది. ఇప్పుడైంది
అయిపోయింది.
చూడండి, నా ప్లేట్ శుభ్రంగా ఉన్నదా, తన ప్లేట్ శుభ్రంగా ఉందా? చూడండి చూడండి చూడండి. ఆగండి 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 ఆగండి.
అయిపోయిందండి.
చూడండి ఎవరు ఫ్రెండ్స్, మనం తింటే అట్లుంటుంది. ఇంకా ఫ్రెండ్స్ చెప్పండి, మనమైతే ఇప్పుడు
ఫుడ్ అయితే అయిపోయింది. ఇప్పుడు గేమ్ టైం.
ఫుడ్ ఛాలెంజ్ అయితే అయిపోయింది. ఇప్పుడు గేమ్ గేమ్ గేమ్. మొన్న గేమ్లో మోసం చేసింది.
ఇప్పుడు ఈయనే పెడుతున్నారు ఈ గేమ్. ఆయనకే ఆలోచన వచ్చిందంట. ఓకేనా? ఇప్పుడైతే ఈ గేమ్తో స్టార్ట్ చేస్తాం. ఓకే,
ఫ్రెండ్ గేమ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. వాడు ఇందాక చెప్పినట్లు ఇప్పుడు తాడులో టేప్.
అంటే ఇట్లానా? మీరు ముందు మీరు ఆడతారా, నేను ఆడాలా?
ముందు నువ్వు ఆడు.
లేదు లేదు, మీరే ఆడండి.
నో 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 నో, నువ్వే ఆడు అమ్మా.
లేదండి, మీరు ఆడండి ఒకసారి.
నో, నువ్వు ఆడు
ఆహా, నేను ఇప్పుడు చూపిస్తాను ఎట్లా ఆడాలో. అంటే నేను ట్రై చేస్తాను, తర్వాత ఫస్ట్ అయితే మీరు పెట్టింది మీరే కదా గేమ్.
ఫస్ట్, నువ్వే. నో, అందుకని నువ్వు ఆడాలి. మొన్న పెట్టినప్పుడు నువ్వు పెట్టి నేను ఆడలే అమ్మా, హుషారు నువ్వు.
అవునా? సరే అయితే నేనే ఆడతా. కొంచెం ముందుకేసుకోండి. తా ఇగో ముడి పెట్టేశారు. ఈ ముడి తీయకుండా ఈ టేపు బయటకు వచ్చేసేయాలంట. ఓకేనా? నేనైతే ట్రై చేస్తున్నాను. వస్తుందా? ఓకే. ఎట్లా అంటే ఎట్లా చూస్తున్నారు చూడు అమ్మా, దొంగ దొంగ.
చూడాలి. ఆబ్రా కాదాబ్రా ఆబ్రా కాదాబ్రా ఆబ్రా కాదాబ్రా.
వచ్చేసిందా? వచ్చిందా? ఇట్లా ఉంటుంది మనతోను.
ఇప్పుడు నేను చేస్తా.
ఇప్పుడు మా వారు చేస్తారు.
మాయా లేదు మంత్రం లేదు, ఈ యొక్క గేములో మాయా లేదు మంత్రం లేదు.
ఏమి
చూడండి చూడండి ఎట్లా చేస్తున్నా. మీకు కానీ ఒక కానీ ఉంటే మాకి దగ్గరే వెయ్యండి.
ఏ చేయండి చేయండి.
చూడండి, మాయా లేదు మంత్రం లేదు, అయిపోయా.
ఎట్లా
అమ్మా మొన్న నువ్వు చేసింది రైట్ అయితే ఇవాళ నేను చేసింది రైట్.
ఎట్లా ఎట్లా?
No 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 no, అయిపోయింది అయిపోయింది అంతే. మొన్న నువ్వు బాల్ గేమ్ పెట్టి ఇట్లా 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 ఇట్లా, నేను ఇట్లా ఇట్లా ఇట్లా.
ఒక్క ఒక్క నిమిషం ఆగండి. ఇప్పుడు నేను ఇట్లా ఆడినా, ఆడితే ఇది కింద ఉంది, నాకు రెండు చేతుల్లో నా తాడు ఉంది. మీకుందా?
మాకి అబ్రా కదబ్రా, మేము అట్లనే ఆడతాం, మేము అట్లనే ఆడతామండి, మేము అట్లనే.
లేదుగా. లే, అది రాంగ్ అంటారు సారు.
ఇప్పుడు ఆ తాడులో నుంచి టేపు రావాలి, మేము అట్లనే ఆడతాం, మేము అట్లనే ఆడతాం.
సరే మాట్లాడ లేదు లేదు, నా రెండు చేతులతో తాడుంది, కానీ ఇది వచ్చి రింగ్ వచ్చి కింద పడ్డది.
No నో నో
మా సార్కి అట్లా కాదు, రింగ్ కింద ఆడేసారు, తాడు ఇట్లా ఇడిచి పెట్టేశారు.
నో, ఆడం.
సరే మళ్ళీ ఆడండి మీరు.
అంటే నేనే గెలిచాను కదా!
నో నో నో.
యెస్, నేనే గెలిచా. అంటే తిండి పోటీలు అంటే నేను ఓడిపోతానేమో కానీ ఇటువంటి కేసులు నేను నేనే గెలిచిన.
సర్లే ఫ్రెండ్స్, తిండి పోటీలు ఎట్లా గెలుస్తలేదు కదా, ఇదని ఇచ్చేద్దాం.
ఓకేనా?
ఆడలు కదా తినరు మాట.
గెలవట్లేదంటే నా ప్రాబ్లం మీకు తెలీదా?
గెలవచ్చినాం చాలే.
పిప్పి పన్ను ఉంది, దానివల్ల ఇటు సైడ్ ఇటు సైడే తింటా, ఇటు సైడ్ నేను తినలేను.
పిప్ప పన్ను ఆ పన్ను అంటే ఎందుకు పెడుతురండి? అదంతా ముందు చెప్పాలండి, ఇప్పుడు చెప్పొద్దండి. ఆ ఓడిపోయినప్పుడు ప్రతి ఒక్కరు చెప్పేది అదే, మేము ఓడిపోయాం కానీ మనుషులు గెలిచామంటారు. ఎందుకంటే గుర్తించారు మమ్మల్ని.
మా ఫ్రెండ్స్ హృదయాలు గెలిచాను నేను కదా friends. Okay, thank you so much అండి. ఇంతవరకు మా వీడియో చూసినందుకు, చూసే ఉంటారు అనుకుంటున్నాం, మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాం. ఓకేనా? నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
లాంగ్ వీడియోస్ కూడా చూడండి.
ప్లీజ్ ఈ లాంగ్ వీడియోస్ లాంగ్ వీడియోస్ చూడండి.
మీ ద్వారా మేము ఇంకా ఫార్వర్డ్ అయ్యాము, ముందుకు వచ్చాము చాలా. లాంగ్ వీడియోస్ కూడా చూడండి, చూసి తరించండి. లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ ఎలా అయితే చూస్తున్నారో లాంగ్ వీడియోస్ కూడా చూడండి.
ఎస్,
ఓకేనా?
ఓకేనండి.
బాయ్,
ఇప్పటి వరకు మా ఛానల్లో మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు.
ధన్యవాదాలు మీకు.
ఇంకా ముందు ముందు ఇంకా ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాం.
హమ్ ఆప్కా నమస్కార్ కర్తే హై. కొత్త కొత్త ఫుడ్ ఛాలెంజెస్, కొత్త కొత్త గేమ్స్ తోటి వస్తున్నాం.
ఎస్, అంటే కంటెంట్ చేయాల చేయాలంటే మా సార్కి లేట్ అయ్యిద్ది, రావటానికి ఇబ్బంది పడతారు.
ఓపికతో ఉండండి.
అందుకే మేమైతే ఫుడ్ ఫుడ్ ఛాలెంజ్ పెట్టుకుంటున్నాం. Short videos, full videos, live ఇవన్నీ నడుస్తున్నాయి. ప్లీజ్ ఒక్కసారి మా లైవ్ కూడా వచ్చి, మా ఛానల్కి వచ్చి మా అవన్నీ మా వీడియోస్ అన్నీ చూసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. సరేనండి, ఇంతవరకు మా ఛానల్ చూసినందుకు thank you, thank you so much. ఓకేనా?
సో మచ్ అందరికీ.
బాయ్.
Bye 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 friends.